హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈ రోజు అయితే కల్కి మూవీ చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్ అనిపించింది. నాగా అశ్విన్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ప్రతి ఒక్క క్యారెక్టరైజేషన్, ఆయన నడిపించిన విధానం, స్టోరీ నేరేషన్ కానీ, ఆ సీన్స్ కానీ, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఎలివేషన్ కానీ అద్దరిపోయిందనే చెప్పాలి. ఈ మధ్యన వచ్చినటువంటి సినిమాలో మాత్రం ఈ సినిమా బెస్ట్ సినిమాగా నిలిచిపోతుంది అయితే నేను 100% చెప్పగలను. ఎందుకంటే విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్, యానిమేషన్స్ అన్ని కూడా సూపర్ గా సెట్ అయ్యాయి. నాగార్జున గారు మాత్రం దీని మీద చాలా ఎఫర్ట్ పెట్టారు. ఆయన తీసింది నాకు తెలిసి ఇది రెండో సినిమా, మూడో సినిమా కానీ చాలా సినిమాలు తీసిన డైరెక్టర్ లాగా చాలా అద్భుతంగా ఈ సినిమా అయితే తీశారు. ప్రభాస్ క్యారెక్టర్ గానీ, అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ గానీ, కమల్ హాసన్ గానీ, గెస్ట్ రోల్ గా వచ్చినటువంటి రాజమౌళి, విజయ్ దేవరకొండ, ఇంకా సో చాలా మంది క్యారెక్టరైజేషన్ మాత్రం అదిరిపోయేలాగా స్టోరీ నేరేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సినిమా అయితే అందరికీ నచ్చుతుంది. కుటుంబ సమేతంగా చూడొచ్చు ఈ సినిమాని, చాలా బాగుంది. విజువల్ వండర్ అయితే చెప్పగలను. ఇది ఇన్ని రోజులు కష్టపడ్డందుకు మాత్రం ఆ ఫలితం మాత్రం దక్కింది. ప్రభాస్ గారికి ఇది మాత్రం బెస్ట్ సినిమా అయితే చెప్పగలను. విజువల్ ఎఫెక్ట్స్ లో మాత్రం ఎటువంటి కాంప్రమైజేషన్ అవ్వలేదు. చాలా బాగా చేశారు, చాలా చాలా బాగా చేశారు. అండ్ యానిమేషన్ గ్రాఫిక్స్ లెవెల్స్ మాత్రం హ్యాట్స్ ఆఫ్, సూపర్ అని చెప్పాలి. అండ్ ప్రతి ఒక్క క్యారెక్టరైజేషన్ కూడా సూపర్. మనము ఆ సినిమా చూస్తుంటే వేరే ప్రపంచంలో ఉన్నామనే ఫీలింగ్ కలుగుతుంది. అండ్ ప్రభాస్ ఫ్యాన్స్ ఏ కాదు, అండ్ నార్మల్ అందరు ఆడియన్స్ కూడా ఈ సినిమా బాగా నచ్చింది అయితే నేను అనుకుంటున్నాను. మనం పెట్టిన డబ్బులకి వర్త్ అనేది ఈ సినిమా చెప్పగలను. ప్రభాస్ గారి కెరీర్ లో ఇది ఒక బిగ్గెస్ట్ సినిమాగా నిలిచిపోతుంది అయితే నేను 100% చెప్పగలను. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే కొంతమంది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. నాకు నచ్చింది, నేనైతే చెప్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ప్రభాస్ గారిని కొత్త లుక్ లో చూపించారు ఈ సినిమాలో మాత్రం. అండ్ ఆ లుక్ చేసిన బాహుబలి తర్వాత అంత పెద్ద హిట్ ఈ సినిమాకు వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది. అండ్ థియేటర్ లో మాత్రం అసలు సీన్స్ కానీ ఏమి అర్థం కాలేదన్నమాట. అరుపులు, కేకలు, సౌండ్ల మధ్యలో ఏం చూసినాము అండ్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగా అనిపించింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం చూడండి. బడ్జెట్ పరంగా చూస్తే ఎంత ఖర్చు అయిందో చెప్పలేం, కానీ ఆ బడ్జెట్ తగ్గట్టు సినిమా మూవీ అవుట్పుట్ అయితే నేను వచ్చిందని అయితే అనుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది. ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మీల్స్, ఫుల్ మీల్స్ కాదండి, బిర్యానీ, అరే బిర్యానీ కూడా కాదండి, ఫుల్ మండి దొరికింది అయితే నేను 100% చెప్పగలను. సినిమా మాత్రం చాలా బాగుంది. విజువల్ వండర్ అని చెప్పాలి, చాలా బాగుంది. ప్రభాస్ గారికి ఇది ఒక కొత్త రకమైన సినిమా, చాలా బాగా అటెంప్ట్ చేశారు. సూపర్ సినిమా, చాలా బాగుంది. Thank you so much. Bye అండి. ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రభాస్ ఫ్యాన్స్ ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి, అందరు ఫ్యాన్స్. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.